కర్రెగుట్ట రక్షణ కోసం బాంబులు పెట్టామని ప్రకటన చేయడాన్ని ములుగు ఎస్పీ శబరీష్ ఖండించారు. అమాయక ఆదివాసులను బాంబులు పెట్టి హతమారుస్తూ ఇన్ఫార్మర్లు అనడం సమంజసం కాదని ఆయన అన్నారు. ఆదివాసీలు ఎవరికీ భయపడొద్దని తెలిపారు. నక్సల్స్ అడవిలో ఉండి సాధించేది ఏమీ లేదని చెప్పారు. జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని ఎస్పీ సూచించారు.
మావోయిస్ట్ పార్టీ వాళ్ళు ఎయిత్ రోజు శాంత అనే పేరు మీద కర్రెగుట్టల పైన ఎవరు కూడా రావద్దు, అక్కడ వాళ్ళ రక్షణ కోసం అంతా బాంబులు పెట్టినట్టు ప్రకటన విడుదల చేశారు. This is very illegal and strict action will be taken against them. And Adivasis ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ఫారెస్ట్ పైన డిపెండ్ అయి ఉన్నారు. వాళ్ళ లైవ్లీహుడ్కి చాలా ఇబ్బందులు అవుతాయి. వాళ్ళు ఎప్పుడైనా అక్కడ అడవిలో తిరగాలి అండ్ వాళ్ళు వాళ్ళది క్యాటల్ ఉంటుంది, అవన్నీ తీసుకుని వాళ్ళు వెళ్ళడం అది very natural for them. So ఇలాంటి లైవ్లీహుడ్ని థ్రెటన్ చేయడము, వాళ్ళని రిస్ట్రిక్షన్ చేయడం is very very illegal. Definitely we are we are going to there will be strict action on them. And ప్రజలు ఎవరు కూడా భయపడొద్దు. ములుగు పోలీసులు డెఫినెట్లీ మన సెక్యూరిటీ మెజర్స్ని తీసుకుంటున్నాము. ఆ ఏరియాలో బీడీ టీమ్స్ ద్వారా దగ్గర చెకింగ్ చేయడము, కూంబింగ్ ఆపరేషన్ చేయడం అంతా చేస్తున్నాము. ఎక్కడైనా ఏదైనా అనుమానాస్పదంగా ఏదైనా కనిపిస్తే వెంటనే పోలీస్కి దయచేయండి తెలియజేయండి. We are with you. Adivasis క్షేమం కోసం మేము ఎప్పుడు కూడా పనిచేస్తున్నాము. అండ్ ఎవరెవరికైనా ఇంజురీ అయిందో వాళ్ళందరినీ కూడా పోలీస్ ఇన్ఫార్మర్ అనే పేరు పెట్టి వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారు. So it's very it's very bad actually. ఏంటంటే దేవుడి దర్శనానికి వెళ్ళిన సునీత అనే ఆమెకి కాలు కూడా ఇంజురీ అయింది. తర్వాత ఇల్లందు లేసో చనిపోయారు. అండ్ చాలామంది వాళ్ళు క్యాటిల్ తీసుకుని వెళ్తుంటే అక్కడ కూడా వాళ్ళ కాలు ఇంజురీ అయింది. సో వాళ్ళందరినీ పోలీస్ ఇన్ఫార్మర్ అని చెప్పడం it's really blaming their family. వాళ్ళ పాప they are actually innocent tribals. So all action will be all strict action will be taken against the Maoist party. And uh, we appeal to all this uh, senior cadre members and all the U G cadres, surrender అవ్వండి and then be part of this rehabilitation policy. Telangana ప్రభుత్వం ఏము ఏముంటుందో అది సద్వినియోగం చేసుకొని మెయిన్ స్ట్రీమ్ లైఫ్ జాయిన్ అవ్వాలని అపీల్ చేస్తున్నాను.